సెట్ అయింది ఇప్పుడు. అయినా అతను మనకంటే హైటు వెయిట్ ఉన్నాడు. అతన్ని అతన్ని ప్రెస్ మీట్కి ఎందుకు రప్పిస్తారు మీరు?
మీరే వచ్చి పెద్ద మమ్మల్ని చిన్న పెద్ద కుర్చీ మమ్మల్ని పిలుస్తారా?
తీసంగానే అతన్ని ప్రెస్ మీట్ చెప్పండి.
కుర్చీ మార్చమన్నారు అంతే.
లేదు తెప్పిస్తాం నిన్న మంచి మంచి కుర్చీలు అట్లాంటివి ఒక పది.
చేతున్న అట్లా దగ్గర దగ్గర వేయండి కుర్చీలో తగిలినట్లా.
రాష్ట్ర ప్రజలకు మా ప్రభుత్వంలో ప్రతి ఇంటికి వచ్చి రేషన్ ఇచ్చేటట్టుగా మేము వ్యాన్లు పెట్టి ముస్లిం ముతుగా ఎక్కడికి స్టోర్ల దగ్గర రాలేరు, వాళ్ళకు అందుబాటులో ఉండాలా అని చెప్పి మేము ప్ర ప్రతి ఇంటి దగ్గరికి పంపించేటట్టుగా మేము ఏర్పాటు చేసినాము. రేషన్ బియ్యం అందుబాటులో పెట్టినాము. ఈ ప్రభుత్వంలో ఈ లిక్కర్ ప్రతి ఇంటికి చేరేటట్టుగా ఈయన మొబైల్ వ్యాన్లు పెడుతున్నాడు. ఈ మొబైల్ వ్యాన్లు పెట్టడమే కాకుండా ప్రతి ఇంట్లో మద్యం ఉండేటట్టుగా ఇది చేస్తున్నాడు.
కుర్చీ
మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమా? ఈ ప్రభుత్వం ప్ర ప్రజల ప్రభుత్వమా? వన్ నాట్ ఎయిట్ వాహనాలు తీసేసినాడు, వన్ నాట్ ఫోర్ తీసేసినాడు, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నాడు. ఈ మందు పెట్టి ప్రజలకు ఆరోగ్యాలు చెడగొట్టేదానికి తప్ప ప్రజల మంచిని కోరుకోవడం లేదు. ఈ ప్రభుత్వంలో ప్రజలు సుఖంగా ఉండేదానికి ఛాన్స్ లేకుండా ప్రతి ఇంటిలో మద్యం అందిస్తున్నాడు. మహిళలందరూ మొత్తుకుంటున్నారు, మా పూసలు మా వెళ్ళిపోతున్నాయి, మమ్మల్ని కొడుతున్నారు ఇళ్లల్లో, మద్యంకు డబ్బులు లేదని అని చెప్పి మహిళలు మొత్తుకుంటున్నారు. ఈరోజు మళ్ళీ పది రూపాయలు పెంచి నాలుగు రూపాయలు షాపులకి ఇచ్చి ఆరు రూపాయలు నువ్వు తీసుకుంటున్నావు. నే ఆ రోజు ఏం చెప్పినావంటే నేను ప్రజలకు అందుబాటులో ఉంచుతాను మద్యం అని చెప్పినావు, అందుబాటులో ఇంటింటికి చేరుస్తున్నావు, మంచి ప్రభుత్వం మీది. ఆరు రూపాయలు మీ కమిషను, నాలుగు రూపాయలు మీ మధ్యవర్తుల కమిషన్ పెట్టుకొని షాపులకు మద్యం అందించే ప్రోగ్రాం పెట్టినావు. కానీ ప్రజలకు మంచి చేయాలా, మీరు చెప్పిన హామీలను నెరవేర్చాలనేది చూడాల సీఎం గారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏ మహిళ కానీ ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. మా ప్రభుత్వంలో మేము బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి వాళ్లకు మేము అందుబాటులో ఇచ్చేసాం డబ్బులు, వాళ్ళకు రావాల్సిన ప్రతి పథకము వాళ్లకు బటన్ నొక్కి ఇచ్చేసాం. మీ ప్రభుత్వంలో మీరు చేస్తాండే ఇదిలో మీరు మద్యం దుకాణాలు మీ సొంత లాభాల కోసం చేసుకునేది తప్ప ప్రజలను మోసగించడం తప్ప వేరేది లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు ఈ మొబైల్ షాపులను బంద్ చేయాలా, లిక్కర్ షాపుల్లో మీరు చెప్పిన విధంగానే ఉంచాలనేది మా ఇది.
చాలా వరకు ఇప్పటికే ప్రజలందరూ ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా నీ గొంతు నొక్కేదానికి సిద్ధంగా ఉన్నారు సీఎం గారు. మా ప్రభుత్వాన్ని, మా నాయకుడిని ప్రజలు ఇప్పటికీ నలభై పర్సెంట్ ఇచ్చారు మాకు ఓటు అంటే ఏ క్షణాన ఏ ఎలక్షన్ వచ్చినా కానీ మమ్మల్ని మళ్ళీ తీసుకొని గద్దె మీద కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ జరుగుతూ ఉండే అరాచకాలు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క మనిషికి తెలుసు ఈ ఈ గవర్నమెంట్లో ఈ నాయకులు ఏమేం చేస్తున్నారని. పేద సాదా బతికని చేసేట్టుగా లేరు. మీరు వాళ్ళ నోరు కొట్టేదానికి ఎన్ని విధాలుగా చేయాలనో వాళ్ళ షాపులు తొలగించడము, ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అందుబాటులో ఉండే ఈ వాటర్ ప్లాంట్లను తక్కువ ధరకు ఇస్తుండేటువంటి నీళ్లను మీరు అవిగడ తీసేయడం మొదలు పెడుతున్నారు. నాలుగు రోజులుగా ఈ నగరంలో నీళ్లు రాకపోతే అడిగితే చెప్పే దిక్కు కూడా లేరు, ప్రజలకు సమాధానం చెప్పే దిక్కు కూడా లేరు. ఇప్పటికైనా కానీ మీరు బుద్ధి తెచ్చుకొని ఈ వాటర్ ప్లాంట్లను పెట్టండి. మీరు సుజలాశ్రవంతి పెడితే మేము ఎక్కడనే కానీ మిమ్మల్ని తొలగించలా.
గవర్నమెంట్ ఆఫీసులలో పెట్టారు.
గవర్నమెంట్ ఆఫీసుల్లో సుజలాశ్రవంతి పెట్టినారు మీరు, మేము ఎక్కడే కానీ మేము తొలగించలేదు. ఇంకొంచెం డెవలప్ అయ్యేదానికి, ప్రజలకు అందుబాటులో మంచి నీళ్ళు ఇచ్చేదానికి మేము సహకరించినాం. కానీ మీ మాదిర ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా మూడు రూపాయలకు ఐదు రూపాయలకు ఇస్తాండే నీళ్ళ మినరల్ వాటర్ను మీరు అక్కడికి పోయి ఉద్దేశపూర్వకంగా పోయి మీ ఆఫీసర్లను పంపించి మూపిస్తున్నారు. మీ వాళ్ళు ఆఫీసర్లు ఆఫీసర్లుగా పనిచేయాలి కానీ తెలుగుదేశం పార్టీకో ఇంకొక పార్టీకో ఇంకొక పార్టీగా తొత్తుగా పనిచేయకూడదు అనేది మేము కోరుతున్నాం.